పీడితులు బహుజనులు ఏకమై పోరాడితే రాజ్యాధికారం సాధించవచ్చని నిరూపించిన సామాన్యుడు, గొప్ప బహుజన విప్లవకారుడు, ధీరుడు సర్వాయి పాపన్న గౌడ్ అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా మహబూబ్ నగర్ పద్మావతి కాలనీ గ్రీన్ బెల్ట్ లో ఉన్న సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కుల, మత, జాతి, వర్గ విభేదాలు లేని సమాజం కోసం దాదాపు మూడు వందల యాభై ఏండ్ల క్రిందనే కృషి చేసిన బహుజన పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని, పదిహేడవ శతాబ్దంలోనే స్వీయ సైన్యంతో దక్కన్పై బహుజనుల సంక్షేమ బాధ్యత తీసుకుని తొలి బహుజన రాజ్యస్థాపన చేసిన గొప్ప వీరుడు, తొలి బహుజన రాజు అని ఆయన చెప్పారు. మహాత్మా గాంధీ, జ్యోతిరావు పూలే కంటే ముందే సామాజిక న్యాయం అమలు చేసిన గొప్ప సామాజిక విప్లవకారుడు. జమీందారులు, జాగీర్దారుల అరాచకాలను సహించలేక కడుపు మండి కత్తిపట్టిన వీరుడు పాపన్న గౌడ్ అని ఆయన చెప్పారు. దక్షిణాదిన భూస్వామ్య దోపిడీ వ్యవస్థపై తిరుగుబాటు చేసిన తెలంగాణ గడ్డపై దళిత, బహుజన, మైనార్టీతో కలిసిన ప్రజారాజ్యాన్ని నిర్మించారని, అందుకే మరాఠా వీరుడు ఛత్రపతి శివాజీ సమకాలికుడిగా పాపన్నకు చెబుతారని ఆయన తెలిపారు. బహుజన కులాలను ఏకం చేసి గెరిల్లా సైన్యాన్ని తయారు చేసుకుని జమీందారుల ఆస్తులను కొల్లగొట్టి పేద ప్రజలకు పంచిపెట్టాడన్నారు. తన సైన్యం ద్వారా చిన్న చిన్న సంస్థానాలను ఆక్రమించుకుంటూ తన సొంత ఊరు ఖిలాషాపూర్ని రాజధానిగా చేసుకుని పదహారు వందల డెబ్బై ఐదులో సర్వాయిపేట కేంద్రంగా తన రాజ్యాన్ని స్థాపించాడన్నారు.
పాపన్నకి, సర్దార్ సర్వాయి పాపన్నకి, సర్దార్ స- సర్దార్ సర్వాయి పాపన్నకి.
వర్ధిల్లాలి బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలు. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్.
పాపన్న ఆశయాలు. జోహార్ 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 జోహార్. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు.
విజువల్స్.
జోహార్ జోహార్.
శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల డెబ్బై ఐదవ జయంతి. సర్దార్ పాపన్న జీవిత కాలంలో ఒక ఆశయం కోసం పనిచేసింది. వ్యవస్థీకృత అధికారాన్ని భగ్నం చేసి అధికారంలో అందరికీ వాటా రావాలన్న ఉద్దేశంతో ఆ రోజు సైన్యాన్ని సమకూర్చుకొని మొఘల్ సామ్రాజ్యం మీద తిరుగుబాటు చేసిండు. సర్దార్ పాపన్న గారు శివాజీ మహారాజ్ మరియు ఔరంగజేబ్కు సమకాలికుడు. ఔరంగజేబ్ చనిపోయిన తర్వాత గోల్కొండ కోటను కూడా స్వాధీనం చేసుకొని ఏడు నెలల పాటు గోల్కొండ ప్రాంతాన్ని పరిపాలన చేసి, అంతేకాకుండా చరిత్రకారులు సర్దార్ పాపన్న గురించి మాట్లాడుతూ రాబిన్ హుడ్గా వారిని అభివర్ణించారు. జమీందారులు, ధనవంతులు వాళ్ళ సంపదను పేద వర్గాలకు పంచిపెట్టాలి అని చెప్పి కార్ల్ మార్క్స్ రాకంటే ముందే సంపద పంచాలే అన్న ఒక సిద్ధాంతాన్ని తెర మీదకు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో అధికారంలో, సంపదలో బడు బడుగు బలైన వర్గాలకు సముచితమైన స్థానం కల్పించాలని చెప్పి ఒక గొప్ప పోరాటాన్ని కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టింది. నలభై రెండు శాతం లోకల్ బాడీస్లో బీసీలకు రిజర్వేషన్ చేయాలి అని చెప్పి చట్టసభలలో తీర్మానం చేసి ఢిల్లీ వేదిక కూడా మేము పోరాటం చేస్తూ ఉన్నామంటే దానికి స్ఫూర్తి సర్వ సర్దార్ సర్వాయి పాపన్న లాంటి మహనీయుల పోరాటం, వారిచ్చిన స్ఫూర్తితోటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ ముందుకు పోతూ ఉన్నారు. దీన్ని అడ్డం చెప్పే పార్టీలు చాలా వస్తూ ఉన్నాయి. అందుకే నేను బీసీ వర్గాలను ఒకటే కోరుతా ఉన్నా, మనసు పెట్టి ఆలోచన చేయండి. ఈరోజు సర్దార్ పాపన్న మూడు వందల డెబ్బై ఐదో జయంతి సందర్భంగా ఏ ఆశయాల కోసం, ఏ అధికారం కోసం పాపన్న పోరాటం చేసి ప్రాణాలు అర్పించిండో ఆ బాటలో ఈరోజు ఎవరు ప్రయాణం చేస్తూ ఉన్నారు, వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి ఎవరు చిత్తశుద్ధితోటి కంకణబద్దులై పనిచేస్తూ ఉన్నారు అనేది ప్రతి బీసీ బిడ్డ, ప్రతి బడుగు బలహీన వర్గాల బిడ్డ కూడా ఈరోజు ఆలోచన చేయాలి. అందుకే మళ్ళీ ఒకసారి అధికార వికేంద్రీకరణ జరగాలి, అధికారం అందరికీ కూడా అందాలి, కొద్దిమంది గుప్పిట్లో, కొన్ని కుటుంబాల గుప్పిట్లో అధికారం ఉండకూడదు అన్న సూత్రాన్ని ఈరోజు మా ప్రభుత్వం తూచా తప్పకుండా ముందుకు తీసుకెళ్తా ఉంది. మా భవిష్యత్తులో కూడా వారి ఆశయ సాధన కోసం మేమందరం కూడా కలిసి కొట్లాడతామని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం.